ఇదే దశరథ మహారాజుని మహల్. ఇప్పుడు మనం నా వెనక ఉంది కదా, చూస్తున్నారు కదా, ఇదే మహల్. ఇది జస్ట్ ఎంట్రన్స్. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా పెద్దది మనకు కనిపిస్తుంది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము. ఇంకొకటి ఏంటి అంటే ఇది హనుమాన్ గడి నుండి ఆల్మోస్ట్ మనకి ఒక 500 మీటర్స్ దూరం అంతే. Ayodhya కి వచ్చిన వాళ్ళు హనుమాన్ గడి చూసుకున్న తర్వాత ఇది కూడా చూసుకోవచ్చు. ఒక 500 మీటర్స్ దూరంలోనే ఉంది. ఒకసారి మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇప్పుడు మనం ఇక్కడ లోపలికి వచ్చాము. లోపలికి వచ్చిన తర్వాత ఒక 2 ఎంట్రన్స్లు దాటాకే మనం ఇక్కడికి వచ్చామన్నమాట. కొన్ని లక్షల ఏళ్ళది కాబట్టి ఇంకా అక్కడక్కడ రిమైన్స్ లా కనిపిస్తున్నాయి. కొన్ని అలా దగ్గరికి వాళ్ళు అమర్చి ఏవో మరమ్మతులు చేసి పెట్టారు. ఇప్పుడు మనం ఒకసారి లోపల కూడా వెళ్ళి చూద్దాం. లోపల ఏదో గుడి కూడా పెట్టున్నారు దశరథ మహారాజుని. లోపల ఎంట్రన్స్ లోపలికి వెళ్తే ఒక గుడి కూడా మనకు కనిపిస్తుంది, చూడొచ్చు. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఏముందో. వచ్చేసాను లోపలికి. నా వెనక కనిపిస్తుంది కదా మెయిన్ ఇదే అన్నమాట దశరథ మహల్లో. ఇక్కడైతే ప్రస్తుతానికి మనకి రామ సీత లక్ష్మణులు వాళ్ళు లెఫ్ట్ లో కనిపిస్తుంటే మధ్యలో కూడా ఒక విగ్రహాన్ని పెట్టున్నారు. పూలతో కప్పేస్తున్నారు, సరిగ్గా కనిపించట్లేదు అదేంటో. రైట్ కూడా ఇవన్నీ అంటే పెట్టిన విగ్రహాలు. దశరథ మహారాజుని మహల్లో వాళ్ళు విగ్రహాలు పెట్టుకొని విగ్రహాలను పూజిస్తున్నారు. చూడొచ్చు. ఆ పైన అంతా కూడా మనకి గోల్డ్ పెయింటింగ్స్ తో ఉన్నాయి. దశరథ మహారాజుని నాకు తెలిసి ఇది మెయిన్ స్థావరం అయి ఉంటదేమో, అందుకే ఇక్కడ విగ్రహాలను పెట్టారు. ముందు అక్కడైతే వెనక ఎల్లో కలర్ డేరాలు కట్టేసి ఉన్నారు. ఆ బ్యాక్ కూడా ఏమైనా ఉండుండొచ్చు, కానీ మనకి కనిపించట్లేదు అది. ఇంకొకటి ఏంటంటే ఆ పైన కూడా మనం చూస్తే గోల్డ్ కలర్ పెయింటింగ్ అంతా వేసింది. అప్పుడు రాజుల టైంలో ఎలా ఉండేది అన్నట్లు. మధ్యలో మూర్తులు కూడా రామ సీత లక్ష్మణులు అన్నట్టే కనిపిస్తున్నాయి మనకి. కానీ పూలతో మొత్తం అలంకారం చేయడంతో మనకి ఆ విగ్రహాలు సరిగ్గా కనిపించట్లేదు. Ayodhya లో ఏంటంటే మనం అనుకున్నట్టు పెద్ద పెద్ద విగ్రహాలు కనిపిస్తాయి అనుకుంటాం, కానీ అందరు ఇంత దూరం వచ్చేది మన మెయిన్ రామ మందిరంలో విగ్రహాలు కూడా ఇప్పుడు దాకా కొలుస్తున్న విగ్రహాలు కూడా చాలా మన చేతిలో పెట్టుకుంటే అరచేతికి కొంచెం పొడవు ఉన్నాయి అంతే, అంత హైట్లో ఉన్నాయి అన్నమాట. ఇవి ఇక్కడ పాలరాతితో చేసిన రామ లక్ష్మణ సీత. అటు పక్కకు వస్తే మనకి రామ లక్ష్మణ సీత భరతులు కనిపిస్తున్నట్టున్నారు కానీ సరిగ్గా క్లియర్గా కనిపించట్లేదు. లెఫ్ట్లో మనకి విగ్రహాలకి లెఫ్ట్లో చూస్తే అన్ని వాళ్ళ పరివార ఫోటోలు అన్నీ పెట్టున్నారు.